Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ టమాటా చారు. దానికి టమాటాలు ఇట్లా చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అందులో కొద్దిగా సాల్ట్, కొంచెం కారం, కొద్దిగా పసుపు, చింతపండు వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇట్లా ఉడికేంత వరకు ఉడికించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న రసం అంతా సపరేట్ చేయాలి. మళ్ళీ ఇందులో కొన్ని వాటర్ వేసుకొని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రసంని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొన్ని పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి తీసుకున్న టమాటా రసం వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ముందు ఉప్పు ఆల్రెడీ వేసుకున్నాం కదా ఉడికించేటప్పుడు, కొద్దిగా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, టమాటా చారు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.